హాయ్ హలో అండి, welcome back to our channel. Beautiful jewellery కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది and premium quality, premium collections అండి. లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి. మీకు ఏ కలెక్షన్ కావాలి అనుకున్నా స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఆ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏదైనా వీడియో యూట్యూబ్లో అప్లోడ్ ఇవ్వగానే మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో మీరు లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చు, ఐటమ్ అనేది స్టాక్ అవుట్ అవ్వకముందే. కలెక్షన్స్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి, ప్రీమియం కలెక్షన్స్. అండ్ స్క్రీన్ పైన చూపిస్తున్న ప్రతి కలెక్షన్ కూడా మీకైతే ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో అయితే షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుందండి. ఇండియా లెవెల్లో మీరు ఏ ప్లేస్లో ఉన్నా కానీ మీకు షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. హోమ్ డెలివరీ అవైలబుల్గా ఉంటుంది అండి. ఫర్ సపోజ్ మీరు సిటీస్లో ఉంటే మీకు కొన్ని ప్రైవేట్ సర్వీసెస్ ఉంటాయండి. డిటీడీసీ, ఎక్స్ప్రెస్ బీస్ డెలివరీ ఇలా కొన్ని సర్వీసెస్ ఉంటాయండి. అవి అవైలబుల్గా ఉంటాయి. మీరు నార్మల్గా విలేజెస్లో ఉంటే మీకు అటువంటి సర్వీసెస్ ఏమీ అవైలబుల్గా లేనప్పుడు మాకు ముందుగానే ఇన్ఫామ్ చేస్తే మేము ఇండియన్ పోస్ట్ అంటే పోస్టల్ సర్వీస్ నుంచి కూడా మీకు హోమ్ డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తాము. అండ్ మన దగ్గర వచ్చేసి ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ అండి. PhonePe, Google Pay only. Cash on delivery అయితే not available అండి. ఆన్లైన్ పేమెంట్ ఓకే అనుకుంటే మీకు నచ్చిన ఐటమ్ యొక్క స్క్రీన్ షాట్ని సెండ్ చేసి మీరు ప్రైస్ డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు అండ్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అన్నీ కూడా మీరు సింగిల్ ఐటమ్ are బల్క్లో ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ అది కూడా హోల్సేల్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు ప్రతి అప్డేట్ కూడా మీకు ఏ డే డే ఏ రోజున ఉన్న అప్డేట్ ఆ రోజున ఖచ్చితంగా వస్తుందండి. అండ్ స్టాక్ అవుట్ అవ్వకముందే మీరు తెలుసుకోవచ్చు అండ్ ఆర్డర్ అనేది కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ చాలామందికి కూడా బుకింగ్ ప్రాసెస్ తెలియట్లేదండి. మీకు నార్మల్గా మీరు ఏదైనా నచ్చిన ఐటమ్ అనేది మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఇచ్చానండి, nine four nine one eight eight three five seven three. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ మీకు నచ్చిన ఐటమ్ యొక్క స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అనేవి తెలుసుకోండి. అండ్ వన్స్ మీరు బుక్ చేసుకుందాము అనుకున్న తర్వాత నేను వన్స్ ఐటమ్ యొక్క అవైలబిలిటీ అయితే చెక్ చేస్తాను. అండ్ ఐటమ్ అవైలబుల్ అని చెప్పిన వెంటనే మీరైతే పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. Cash on delivery not available అని చెప్పిన తర్వాత కూడా చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ అనేసి అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే not available అండి. Online payment only, only PhonePe, Google Pay available. And మీరు పేమెంట్ చేసిన తర్వాత నేను మీకు within five to ten minutes లోపు ఆర్డర్ కన్ఫర్మేషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందండి. అండ్ మీ దగ్గర ఫుల్ అడ్రస్ కూడా తీసుకుంటాను. మీ దగ్గర అంటే ప్రతి ఒక్క detail, me name, address, landmark, area, District, pin code number, alternative number and all types ఆఫ్గా కూడా డీటెయిల్స్ అన్నీ తీసుకుంటానండి. మీకు సర్వీస్ ఉందా లేదా కూడా తెలుసుకొని మీకు అయితే కొరియర్ అనేది వేయడం జరుగుతుంది. అండ్ డెలివరీ టైం వచ్చేసి one week to ten working days అండి. మ్యాక్సిమం విత్ ఇన్ ఫైవ్ డేస్లోపే మీకు డెలివరీ అనేది అవుతుంది. కాకపోతే మేము వర్కింగ్ డేస్ అంటే మిడిల్లో ఏమైనా హాలిడేస్ ఉంటాయేమో అన్నట్టుగా మేము seven to ten working days అని చెప్తుంటాము. బట్ మీకు విత్ ఇన్ ఫైవ్ డేస్లోపే కొరియర్ అనేది డెలివరీ అవుతుంది. కొన్ని ఐటమ్స్ అయితే సెకండ్ డే ఆ థర్డ్ డే కూడా డెలివరీ అవుతాయండి. అంటే మన మీరు ఉన్న ప్లేస్ని బట్టి డెలివరీస్ అనేవి అవుతాయండి. అండ్ ఈ వీడియోలో చూపించే ప్రతి కలెక్షన్ కూడా సపరేట్ సపరేట్ కలెక్షన్స్ అండి. ఒక కలెక్షన్ని మించి ఇంకొక కలెక్షన్ ఉంది తప్ప మీరు అంటే కంపేర్ చేసుకునేలాగా కూడా కలెక్షన్స్లో చాలా కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. హండ్రెడ్ ప్లస్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ని షేర్ చేయండి. అండ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వమని చెప్పండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మన దగ్గర వచ్చేసి రిటర్న్ ఆప్షన్ అయితే not available అండి. రీప్లేస్మెంట్ ఉంటుంది. అది కూడా డ్యామేజ్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. ఓపెన్ వీడియో కంపల్సరీ అండి. మీకు ఓపెన్ వీడియో రూల్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎలా తీయాలి అనేది మీకు ముందుగానే నేను నార్మల్గా ఎలా అంటే మీకు స్టిక్కర్స్ పంపిస్తాను. అర్థం అవ్వదు అంటే కొంతమందికి అర్థం అవ్వదు అన్న వాళ్ళకి నేను వాయిస్ ఓవర్ కూడా ఇస్తానండి. మీకు ఫుల్ డీటెయిల్స్ అనేవి కూడా నేను ఆర్డర్ కన్ఫర్మేషన్ అవ్వగానే మీకు ప్రతి ఒక్క డీటెయిల్ కూడా నేను చెప్తానండి. ఓపెన్ వీడియో ఎలా తీసుకోవాలి, మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే మాకు ఎలా చెప్పాలి అనేది మొత్తం ఇన్ఫార్మ్ అనేది చేస్తాను. అండ్ మ్యాక్సిమం మీకు నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఎటువంటి ఇష్యూస్ ఏమీ రావండి. మీకు సేఫ్గా నీట్గా ప్యాకింగ్ చేసి వస్తుంది. బై మిస్టేక్ ట్రాన్సిట్లో ఏదైనా ఇష్యూస్ వస్తే రీప్లేస్మెంట్ ఉంటుంది కాబట్టి ఓపెన్ వీడియో కంపల్సరీ అని చెప్తుంటాము. అండ్ ఓపెన్ వీడియో అనేది కంపల్సరీ అండి. మీరు ఖచ్చితంగా ఓపెన్ వీడియో తీసుకోవాలి. రూల్స్ తెలియని వాళ్ళు నాకు నన్ను అడిగితే నేను ఖచ్చితంగా మీకు రూల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ బ్యాంగిల్స్ కూడా ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉంటాయండి. మీకు సైజ్ ఇష్యూ రాకుండా అంటే సైజ్ చార్ట్ కూడా పంపించమంటే పంపిస్తాను. మీకు ఎటువంటి ఇష్యూస్ రాకుండా మీరు బుక్ చేసుకున్న సైజ్ మాత్రమే వచ్చేలాగా మీకు ఉంటుందండి. చాలామంది వేరే పేజెస్లో బుక్ చేసామండి, సైజ్ ఇష్యూస్ వస్తున్నాయి, మీ దగ్గర కరెక్ట్గా వస్తాయి అనేసి అంటున్నారు. నా దగ్గర చాలా రివ్యూస్ అయితే ఉన్నాయండి. సైజ్ ఇష్యూస్ ఎటువంటి ఇష్యూస్ రాకుండా మీరు బుక్ చేసుకున్న సైజు వచ్చేలాగా నేను ఖచ్చితంగా పంపిస్తాను. మీకు ఎటువంటి ఇష్యూస్ అయితే రావండి. అండ్ డైమండ్ రిప్లికా ఐటమ్ అండి, twenty one twenty and free shipping. And మీకు ప్రతి ఐటమ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి. క్వాలిటీ అయితే హై క్వాలిటీ అండి. క్వాలిటీ ఇష్యూ అనేది రాదండి. మన దగ్గర బుక్ చేసుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా రివ్యూస్ ఉన్నాయండి. ఇన్స్టా పేజ్ ఉంది, ప్లస్ వాట్సాప్ గ్రూప్స్లో మనకు శారీస్, డ్రెస్సెస్ అండ్ ఆఫర్ ప్రైస్లో tops, leggings, coded jewellery, non coded jewellery, all types ఆఫ్గా కూడా మన పేజ్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ మన ఛానల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ నేను పింక్ చేసిన వాళ్ళకి నేను ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. మీరు ఇన్స్టా నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర హ్యాండ్ స్టాక్లో కూడా స్టాక్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. అండ్ మీకు చాలా అంటే చాలా మంచి క్వాలిటీ వస్తుందండి. క్వాలిటీ ఇష్యూ అనేది రాదు. అండ్ ప్రతి ఐటెం కూడా చాలా రీజనబుల్లో ఉంటుందండి.
మీకు స్క్రీన్ పైన చూపిస్తున్న కలెక్షన్స్లో ఏ కలెక్షన్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ కావాలన్నా కానీ నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ప్రతి ఐటెంకి కూడా ప్రైస్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. అండ్ మీకు రీజనబుల్గా అనిపిస్తేనే బుక్ చేసుకోండి. అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అండ్ క్వాలిటీ అయితే హై క్వాలిటీ అండి, మీకు ఎటువంటి ఇష్యూస్ అయితే రావండి. అండ్ చాలా అంటే చాలా బాగుంటున్నాయండి కలెక్షన్స్ అయితే, సూపర్ కలెక్షన్స్ అన్నీ కూడా. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా లింక్ షేర్ చేయండి. అండ్ కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఏ కలెక్షన్ నచ్చినా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ చాలా కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి. చూపించే ప్రతి కలెక్షన్ కూడా సూపర్గా ఉంటుందండి. Thank you for watching.